Hi everyone, welcome back to MA Educational Tricks. Telangana DSC అనేది త్వరలో జరగబోతుంది కాబట్టి Telangana biology classes అనేవి మనం స్టార్ట్ చేయబోతున్నాం. అందులో భాగంగానే ఈరోజు మనము 6వ తరగతిలోని మొదటి పాఠమైన మన ఆహారం అనేటువంటి లెసన్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి చూద్దాం. దీనికంటే ముందుగా తెలంగాణ అప్డేట్స్ కావాలి అనుకున్న వాళ్ళకి సంబంధించి ఒక టెలిగ్రామ్ గ్రూప్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అందులో జాయిన్ అయిపోండి. అండ్ ఈ లెసన్కి సంబంధించినటువంటి 6th to 10th class short notes ఎవరికైనా కావాలనుకుంటే కూడా మీరు, నేను ఒక whatsapp number అనేది ప్రొవైడ్ చేస్తాను. మీరు ఆ whatsapp number ద్వారా కాంటాక్ట్ అవుతే మీకు మెటీరియల్ యొక్క కాస్ట్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. short notes మాకు చాలా యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళు దాన్ని మీరు పర్చేస్ చేయొచ్చు. ఓకే, నెక్స్ట్ చూద్దాం, మరి టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ చూడండి, అరటి పండులో మన శరీరానికి పనికి వచ్చే పొటాషియం అనే పదార్థం ఉంటుంది. కాబట్టి చాలా ఇంపార్టెంట్. అరటి పండులో ఉన్నటువంటి అతి ముఖ్యమైనటువంటి మూలకం ఏది అంటే మనకు పొటాషియం. నెక్స్ట్, ఆహారాన్ని తయారు చేయడానికి ఉపయోగించే పదార్థాలను దినుసులు అంటారు కదా, చాలా ఇంపార్టెంట్. మనము జనరల్గా టీవీ ఛానల్స్లో ముఖ్యంగా వంటకాల ఛానల్స్ చూసేటప్పుడు ఈరోజు మనం తయారు చేస్తున్నాము చికెన్ బిర్యానీ. మరి చికెన్ బిర్యానీ తయారు చేయాలంటే కావలసిన పదార్థాలు అని చెప్పేసి ఒక్కొక్క ఐటము స్లైడ్ చూపిస్తూ పోతాడు మనకి టీవీలో. వాటన్నిటిని మనం ఏమని పిలుస్తామంటే దినుసులు అంటాం. చికెన్ బిర్యానీ చేయాలంటే కావాల్సిన పదార్థాలన్నింటినీ మనం ఏమంటామంటే దినుసులు. చికెన్ కావాలి, రైస్ కావాలి, మసాలా ఐటమ్స్ కావాలి, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో, ఇట్లా కదా. కాబట్టి ఆ లిస్ట్ అంతా మనం ఏమని చెప్తామంటే దాన్నే దినుసులు అని పిలవడం జరుగుతుందన్నమాట. ఓకే, నెక్స్ట్ చూద్దాం. ఖాళీ కడుపుతో అరటి పండు తినకూడదు. దానిలో ఉండే చక్కెర ప్రభావాన్ని తగ్గించుకోవడానికి ఏదైనా మాంసకృతులు ఉన్నటువంటి పదార్థంతో కలిపి తినాలి అంటున్నాడు. కాబట్టి ఖాళీ కడుపుతో మనము అరటి పండు అనేది తినకూడదు. దాంతోపాటు ఏం చేయమంటున్నాడు? మాంసకృతులు ఉన్నటువంటి పదార్థం. మరి మాంసకృతులు అనేవి మనకు అధికంగా ఏ పదార్థాల్లో కనిపిస్తాయి? పప్పు ధాన్యాల్లో కనిపిస్తాయి. కాబట్టి మరి పప్పు ధాన్యాలతో కలిపి అరటి పండు తినడం చాలా ఉత్తమమైన పని. మరి పప్పు ధాన్యాలని ఎగ్జాంపుల్స్ కమెంట్ బాక్స్లో తెలియజేయండి. నెక్స్ట్ వచ్చేసి చికోరి జీర్ణ వ్యవస్థకు మరియు రక్త ప్రసరణ వ్యవస్థకు మేలు చేస్తుంది. ఇక్కడ చికోరి అనేది ఇది ఒక రకమైనటువంటి ఆకుకూర. మనకు చికోరి అనేటువంటి పక్షి కూడా ఉంది, బట్ పక్షి కాదు, మనకి ఇక్కడ ఏంటంటే ఒక రకమైన ఆకుకూర అనేది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, బీట్రూట్లో పిండి పదార్థాలు ఎక్కువ పరిమాణంలో ఉంటాయి కాబట్టి వాటిని తరచుగా తినడం మంచిది. కాబట్టి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బీట్రూట్ అంటేనే మనకు దాంట్లో అధికంగా ఏ పోషక పదార్థాలు ఉంటాయంటే పిండి పదార్థాలు అనేవి అధికంగా ఉంటాయి.
నెక్స్ట్ బఠానీలలో మాంసకృతులు అనేవి సమృద్ధిగా ఉంటాయి. ఇందాకే చెప్పుకున్నాం పప్పు ధాన్యాలలో మనకు మాంసకృతులు అనేవి సమృద్ధిగా ఉంటాయి అని. మరి బఠానీ అనేది కూడా మనకి ఏంది, పప్పు ధాన్యాలకు ఒక ఎగ్జాంపుల్ అనమాట. అయితే ఈ మాంసకృతులు బఠానీలు అనేవి ఏం చేస్తాయంట, కొందరిలో అలర్జీలను కలగజేస్తాయి, కొందరిలో ఇవి జీర్ణం కావు. కాబట్టి బఠానీలని అధిక మోతాదులో కాకుండా తక్కువగా తీసుకోవడం మంచిది. చాలామంది రైల్వే స్టేషన్లలో, బస్ స్టాండ్లలో బఠానీలు బాగా టైంపాస్ అవుతాయని తింటారు, కానీ అవి కొంతమందికి డైజెస్ట్ కావు. డైజెస్ట్ కాక వామిటింగ్ చేసుకోవడము, ఇట్లా అజీర్తి వల్ల వాళ్ళకి అంతా జర్నీ అంతా డిస్టర్బెన్స్గా ఉంటుంది. కాబట్టి బస్ స్టాండ్లలో ఉండే ఫుడ్ వీలైనంత వరకు మనం తినకపోవడమే మంచిది. ఓకేనా? ఓకే, నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ మనకు ఒక పదార్థం ఇచ్చేసి తినే భాగం అడిగినాడు. ఏంది అంటే ఇక్కడ పాలకూర మరియు కొత్తిమీర. మరి ఈ వీటిలో తినే భాగాలు ఏవి? ఆకులు అనేవి మనం తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ గోబీ లేదా దీన్నే కాలీఫ్లవర్ అంటాం. కాలీఫ్లవర్లో మనం తినే భాగం ఏది? వేరు భాగం తింటామా, ఆకు భాగం తింటామా, ఏది అంటే పువ్వు భాగాన్ని మనము తినడం జరుగుతుంది. అదేవిధంగా టమాటా, మునగలు వచ్చేసి మనము కాయలు అనేవి మనము తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి తినే భాగాలు ఎగ్జాంపుల్స్ అన్నమాట. చాలా ఇంపార్టెంట్. కింది వాటిలో సరికాని జత ఏది, సరైనది ఏది? కాబట్టి డైరెక్ట్ బిట్ ఉంటుందని మాత్రం ఎక్స్పెక్ట్ చేయొద్దండి. చాలా మల్టిపుల్గా అడుగుతున్నాడు కాబట్టి మనం కూడా మల్టిపుల్గానే ప్రిపేర్ కావాలి. ఓకే, నెక్స్ట్ చూద్దాం. సుగంధ ద్రవ్యాలు మరియు డ్రై ఫ్రూట్స్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మరి డ్రై ఫ్రూట్స్ కానీ సుగంధ ద్రవ్యాలు కానీ మనకు అన్ని ప్రాంతాల్లో ఒకే విధంగా పెరగవన్నమాట. కొన్ని ప్రాంతాల్లో ప్రత్యేకంగా పెరుగుతాయి, కొన్ని ప్రాంతాల్లో అధికంగా పెరుగుతాయి. ఇప్పుడు మనకు సుగంధ ద్రవ్యాలు అధికంగా ఎక్కడ మనకు కేరళలో చూస్తాం. కేరళ మట్టికి మరి అక్కడ ఉండే ల్యాండ్కి ఆ నేచర్ ఉంది కాబట్టి అక్కడ మనకు చాలా సుగంధ ద్రవ్యాలు అక్కడ దొరుకుతాయి. కాబట్టి ఇవి అన్ని ప్రాంతాల్లో ఒకే విధంగా దొరకవు. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఎక్కువ పరిమాణాల్లో కూడా లభించవు. మరి ఎందుకు? అన్ని ప్రాంతాల్లో పెరగడం లేదు కాబట్టి మనకు ఎక్కువగా దొరకవు. అక్కడక్కడ మాత్రమే ఇవి కనిపిస్తాయి కాబట్టి మనకు ఇవి ఎక్కువ పరిమాణాల్లో లభించవు. అండ్ ఈ సుగంధ ద్రవ్యాలు కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఏంటి చాలా ఖరీదైనవి కదా. మనం బాదం పప్పు కానీ జీడిపప్పు, ఎండు ద్రాక్ష ఇవన్నీ చాలా కాస్ట్లీ, మనకు ఎక్కడ కూడా మనకు తక్కువగా దొరకవు. సుగంధ ద్రవ్యాలు అనేవి అంతే, యాలకులు, ఇలాచి, లవంగాలు ఇవన్నీ కూడా మనకేంటి చాలా కాస్ట్. బాగా ఏమంటారు షాపింగ్ అంటే కిరాణా సరుకు కొనే వాళ్ళకి ఇవి బాగా ఐడియా ఉంటుంది కదా. నెక్స్ట్ చూద్దాం. రాజస్థాన్లో వరి కంటే ఎక్కువ మొక్కజొన్న, సజ్జలు, గోధుమలు ఉత్పత్తి అవుతాయి. కాబట్టి వీళ్ళ యొక్క ప్రధాన ఆహారం ఏంది అంటే మనకు రొట్టెలు మరియు చపాతీ. ఇప్పుడు సౌత్ ఇండియా చూసుకుంటే మనకు మనం ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ చూసుకుంటే మనకు వరి అనేది ప్రధాన ఆహారపు పంట కాబట్టి మనం వరి అన్నాన్నే ఎక్కువగా తీసుకుంటాం. తప్పితే మూడు పూటలు కూడా తింటాం కదా. సేమ్ మన సైడ్ వరి ఎట్లా పెరుగుతుందో వాళ్ళకు నార్త్ సైడ్లో కూడా వాళ్ళు గోధుమ కానీ మొక్కజొన్న కానీ అదేవిధంగా సజ్జలు ఈ మూడు కూడా వాళ్ళు అధికంగా పండిస్తారు కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళకు ప్రధాన ఆహారం ఏది అంటే కూడా వాళ్ళు రొట్టెలు చపాతీలు అనేవి వాళ్ళ ఆహారంగా తీసుకుంటారు. ఎక్కువ ఏమంటారు నార్త్ ఇండియన్ సీరియల్స్ చూసేటోళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళు ఎక్కువ ఫుడ్ ఐటమ్స్లో ఈ రోటీస్నే ఎక్కువగా చూపిస్తుంటారు మనకి. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. ఉల్లిపాయలలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు రోగాల బారి నుండి కాపాడే పదార్థాలు. చాలా ఇంపార్టెంట్. ఉల్లిపాయ వెరీ వెరీ ఇంపార్టెంట్. కాబట్టి ఎక్కువగా ఏముంటాయంటే దీంట్లో యాంటీ ఆక్సిడెంట్లు అనేవి ఉంటాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్లు ఏం చేస్తాయి? మనకు రోగాల నుంచి మనల్ని కాపాడతాయి. నార్మల్గా వంటలోనే కాకుండా ఉట్టిగా అయినా కూడా పచ్చి ఉల్లిపాయ అయినా కానీ మనం తినవచ్చు. పచ్చి ఉల్లిపాయ తిన్నా కూడా మన బాడీకి చాలా మేలు అన్నమాట. ఒకటి బయాలజీ మనం చదువుతూ ఉన్నాము అంటే మనం జస్ట్ సబ్జెక్ట్ వైజ్గా మాత్రమే చదువుకోకూడదు. ఏదో మార్క్ వస్తుంది కదా అనే వేలో మనం ఎప్పుడూ కూడా బయాలజీ చదవకూడదు. మనం కొన్నిసార్లు ఏం చేయాలంటే మన రియల్ లైఫ్కి కూడా అప్లై చేసుకోవాలన్నమాట. అలా చేసుకున్నప్పుడు మన లైఫ్ అనేది ఇంకొంచెం బెటర్గా ఉంటుంది. ఓకేనా? కాబట్టి ఉల్లిపాయ అనేది చాలా ఇంపార్టెంట్. పెరుగన్నంలోకి ఉల్లిపాయ నంచుకుంటే కూడా చాలా బాగుంటుంది కదా. సో ఆ విధంగా అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ సుగంధ ద్రవ్యాలకి ఎగ్జాంపుల్స్ ఇచ్చినాడు. అవి ఏవేవంటే ఏలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకులు, నల్ల మిరియాలు. వీటితో పాటు చాలా ఉంటాయి. బట్ మీకు టెక్స్ట్ బుక్లో ఇచ్చింది మనకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ అంశాలు అనేవి చూడండి. నెక్స్ట్ ఎండిన పండ్లు అంటే డ్రై ఫ్రూట్స్కి ఎగ్జాంపుల్ ఏమి ఇచ్చాడంటే జీడిపప్పు, బాదం, కిస్మిస్. ఓకేనా? ఎండిన పండ్లనే మనం ఏమని పిలుస్తున్నాం? డ్రై ఫ్రూట్స్ అని కూడా పిలుస్తారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి చిలగడ దుంపలో రక్తాన్ని శుద్ధి చేసే పదార్థాలు అయినటువంటి కెరటినాయిడ్ యాంటీ ఆక్సిడెంట్లు అనేవి ఉంటాయి. మరి చిలగడ దుంప అంటున్నాం. దుంపలలో కూడా మనకు అధికంగా ఏముంటాయంటే పిండి పదార్థాలు అనేవి ఉంటాయన్నమాట. మరి ఈ చిలగడ దుంపలో ఏముంటాయంట? రక్తాన్ని శుద్ధి చేసేటువంటి కెరోటినాయిడ్ యాంటీ ఆక్సిడెంట్లు. జాగ్రత్తగా చూడాలి, ఏమిచ్చాడు ఇక్కడ? కెరోటినాయిడ్ యాంటీ ఆక్సిడెంట్లు అనేవి ఉంటాయి అని చెప్పేసి. కాబట్టి ఈ అంశాన్ని గుర్తు చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి టమాటాలో ఏ విటమిన్ ఉంటుంది అంటే మనకు విటమిన్ సి అనే పదార్థం ఉంటుంది. ఇది ఏం చేస్తుందంట? అధిక రోగ నిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. ఇమ్యూనిటీ పవర్ అంటే ఏంటి అంటే మన బాడీలోకి ఏవైనా సూక్ష్మక్రిములు చేరినా, బ్యాక్టీరియా, ఫంగై, వైరస్ ఇలా ఉంటాయి కదా, ఇలాంటివి చేరినా కూడా బాడీకి ఎటువంటి డ్యామేజ్ కలగకుండా, ఎటువంటి వ్యాధి బారిన పడకుండా మరి ఏం చేస్తుందంట? ఇవి పోరాడుతుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. కాబట్టి టమాటోలో ఉన్న విటమిన్ చాలా చాలా ఇంపార్టెంట్, విటమిన్ సి. ఓకేనా? నెక్స్ట్ సాలడ్ అనే పదం సాలాటా అనే లాటిన్ పదం నుండి వచ్చింది. మరి సలాటా అనగా అర్థం ఏంటి అంటే మనకు ఉప్పు అని అర్థం. చాలా ఇంపార్టెంట్, చాలా ప్రీవియస్ తెలంగాణ టెట్ ఎగ్జామ్స్లో కూడా కనిపించింది బిట్. కాబట్టి సలాటా అనేది ఏ భాషా పదం అంటే లాటిన్ భాషా పదము. అదేవిధంగా సలాటా అనగా అర్థం ఏంటంటే ఉప్పు అని అర్థం. ఓకేనా, ఈ రెండు పదాలు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు మరి ఆహారం తయారు చేసే పద్ధతి, ఆ ఆహార పదార్థాలకు ఎగ్జాంపుల్స్ ఇచ్చాడు, అవి ఒకసారి చూడండి. ఫస్ట్ ఉడికించడం. ఉడికించడం అనేది మనము జనరల్గా ఎక్కడెక్కడ చూస్తామంటే బంగాళదుంపల్ని ఉడికిస్తాం కదా, ఉడికించి బంగాళదుంపల్ని కర్రీ చేస్తాం. తర్వాత ఎగ్స్ని ఉడికిస్తాం, బియ్యం అన్నం తయారు కావాలంటే కూడా బియ్యాన్ని ఉడికిస్తాం. నెక్స్ట్ ఆవిరిలో ఉడికించడం అంటున్నాం. ఆవిరిలో దేనిలో ఉడికిస్తాం మనము? ఇడ్లీలు కదా, కింద వాటర్ పెట్టేసి ఆ వాటర్ బాయిలింగ్, ఆ నీటి ఆవిరి మీద ఉడికిస్తాం. ఇడ్లీలు కానీ మోమోస్ కానీ. కానీ టెక్స్ట్ బుక్లో ఏమున్నాయో అవి చదవడమే మంచి పద్ధతి, కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ నూనెలో వేయించడం. మరి బంగాళదుంప అంటున్నాం ఇక్కడ, చిప్స్ కదా, వీటిని కూడా యూజ్ చేస్తూ ఉంటాం. నెక్స్ట్ ఎక్కువ నూనెలో వేయించడం అంటే పకోడీ, పూరి. తక్కువ నూనెలో వేయించడం అన్నప్పుడు చికెన్ మరియు చేపలు, చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకే, నెక్స్ట్ చాపింగ్ మరియు మిక్సింగ్, కటింగ్ మరియు మిక్సింగ్, ఇవి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఇంపార్టెంట్. చాపింగ్ అంటే ఏంది అంటే చిన్న చిన్న ముక్కలుగా తరగడం. ఓకేనా, అంటే చాలా చిన్నగా కట్ చేయడం అనమాట. ఇప్పుడు మనము పానీపూరి దగ్గర ఆనియన్స్ మనకు ఎంత చిన్నగా కట్ చేసిండ్రు మీరు అబ్జర్వ్ చేసిండ్రో లేదా, భయ్యా తోడా ప్యాజ్ దాలో అనే లోపల వాడు ఇట్లా చూసి మనకు పూరీలో ఏం చేస్తాడు, ప్యాజ్ చేస్తాడు, ఎంత చిన్నగా కట్ చేసి ఉంటాడు. కాబట్టి చాపింగ్ అంటే ఏంటంటే చిన్న చిన్నగా. ఇక్కడ చూడండి, ఒకవేళ మీరు గుర్తు పెట్టకపోయినా ఫస్ట్ మనకి చా అనే లెటర్ వచ్చింది, చా ఇక్కడ చా, కాబట్టి చిన్న చిన్న ముక్కలు అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ కటింగ్, ఇక్కడ వచ్చేసి పెద్ద పెద్ద ముక్కలుగా కోసి కలపడం. ఇప్పుడు ఆవకాయ ఉంది, పికిల్స్, ఈ మధ్య పికిల్స్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. పికిల్స్ అన్నీ ఎట్లా కట్ చేస్తారంటే పెద్ద పెద్దగా, కటింగ్ అంటే పెద్ద పెద్ద ముక్కలుగా కోసి కలపడాన్ని మనం ఏమని పిలుస్తాం అంటే కటింగ్ అని పిలుస్తాం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వేయించడం అంటున్నాడు. వేయించడం అంటే ఇక్కడ ఏంటంటే మనకి ఎగ్జాంపుల్ ఏమి ఇచ్చాడంటే పల్లీలు కదా, పల్లీలను మనం వేయించుకొని తింటాం, చట్నీ చేయడానికి కానీ అట్లా దాంట్లో మనం వేయిస్తాం కదా పల్లీలు. కాబట్టి ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పండ్లను చక్కెర పాకం లేదా తేనెలో నిల్వ చేస్తారు. నిల్వ చేసేటువంటి కొన్ని అంశాలు అన్నమాట. కాబట్టి పండ్లు ఎక్కువ కాలం రావాలి అంటే వేటిలో నిల్వ చేస్తారంట? చక్కెర పాకము లేదా తేనెలో నిల్వ చేస్తారు. పండ్లను జామ్ లేదా పండ్ల రసాలుగా మార్చి కూడా నిల్వ చేయడం జరుగుతుంది. కిసాన్ జామ్ కానీ లయన్ జామ్ కానీ ఇవన్నీ ఏంటి, పండ్లను మనము స్టోర్ చేసుకొని తినడానికి వీలుగా ఉండని సమయాల్లో ఇట్లాంటి జామ్స్ అనేవి ఉపయోగపడతాయి కాబట్టి ఇలా కూడా నిల్వ చేస్తారనమాట. నెక్స్ట్ చేపలను ఎండబెట్టి నిల్వ చేస్తారు. మనం జనరల్గా ఎండు చేపలు చూస్తాం. ఎండు చేపలన్నీ కూడా ఏంటి, స్టోరేజ్కు ఒక బెటర్ ఆప్షన్ అన్నమాట. కాబట్టి ఇది ఒక అంశం. తర్వాత కూరగాయలు, మాంసం కూడా ఎండబెట్టి పచ్చళ్ళు చేసి కూడా నిల్వ చేయడం జరుగుతుంది. తర్వాత కూరగాయలను ఉపయోగించి వివిధ రకాల ఆకారాలు, డిజైన్లతో అందంగా అలంకరిస్తారు. దీనినే మనం ఏమని పిలుస్తామంటే వెజిటేబుల్ కార్వింగ్ అని పిలుస్తాం. ఓకేనా? వెజిటేబుల్స్తో డెకరేషన్ చేయడం. మనం ఏం చేస్తాం, ఏదైనా ఒక ఆహార పదార్థం చేసినప్పుడు దాని మీద కొత్తిమీర చల్లుతాం. జనరల్గా మనం మిడిల్ క్లాస్ మనది కాబట్టి, లో బడ్జెట్ కాబట్టి జస్ట్ జనరల్గా కొత్తిమీర చల్లుతాం. కొత్తిమీర చల్లడంలో ఏమవుతుంది, ఆ కర్రీ మరింత అందంగా కనిపిస్తుంది కదా, అంటే అందాన్ని ఇస్తుంది అనమాట. అంతే. వెజిటేబుల్స్తో ఏం చేస్తామంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఇప్పుడు మోస్ట్లీ హోటల్స్లో మనం అబ్జర్వ్ చేస్తాం, దోసకాయలతో, యాపిల్స్తో వెరైటీ వెరైటీ షేప్స్ చేస్తూ ఉంటారు. బటర్ఫ్లైస్ అని వేరే వేరే ఆకారాలు చేస్తుంటారు కదా, దాని అంతా మనం ఏమని పిలుస్తాం అంటే వెజిటేబుల్ కార్వింగ్ అని పిలుస్తాం. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకు ఆహార పదార్థాలను నిల్వ చేయడానికి ఉపయోగించే రసాయనాలు, రంగుల వల్ల క్యాన్సర్ వంటి వ్యాధులు వస్తాయి. చాలా ఇంపార్టెంట్. జంక్ ఫుడ్ అనేది మనకి చాలా మోతాదులో స్టోరేజ్ రూపంలో ఉంటుంది కదా. ఏమంటారు, చిప్స్ కానీ లేదా ఏమంటారు ప్యాకెట్లలో దొరుకుతాయి. ఆ ప్యాకెట్ ఓపెన్ చేసే లోపలే ఒక రకమైన స్మెల్ వస్తుంది బయటికి. మరి పిల్లలు ఎందుకు అంత ఇష్టంగా తింటారో మనకైతే అర్థం కాదు కదా. అవే ప్యాకెట్లు అడుగుతారు, మనం ఏదైతే వద్దంటామో అవే అడుగుతారు, అదే కావాలి మాకు, అదే కావాలంటారు. ఆ లేస్ ప్యాకెట్ ఇట్లా ఓపెన్ చేస్తే ఒక రకమైన సువాసన బయటకు వస్తుంది. ఆ సువాసన ఎందుకు వస్తుందో అర్థం కాదు. అంటే అవి స్టోర్ అవ్వడానికి, నిల్వ చేయడానికి కొన్ని రకాలైనటువంటి కెమికల్స్ అనేవి యాడ్ చేస్తారు, అది మనకు తెలుసు. బట్ ఏమంటుంటే కొన్నిసార్లు మనం స్టాప్ చేయలేము వాటిని పిల్లలు తినకుండా. కాబట్టి వీలైనంత వరకు అట్లాంటి వాటిని మనం స్టాప్ చేయాలన్నమాట. కుర్కురే ప్యాకెట్స్ కానీ, ముఖ్యంగా ఈ చిప్స్ కానీ, కురుకురు, బింగో ఇట్లా రకరకాలైనటువంటి కొన్ని ప్యాకెట్స్ వస్తాయి. అవి ఎట్టి పరిస్థితుల్లో పిల్లలకి పెట్టకపోవడమే మంచిదన్నమాట. వాటి వల్ల ఏమవుతుందంటే మనకు క్యాన్సర్ వంటి వ్యాధులు వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అది మనకు వెంటనే దాని ఎఫెక్ట్ చూపేది కానీ చాలా స్లో పాయిజన్ లాగా ఉంటుందన్నమాట. కాబట్టి వీలైనంత వరకు జంక్ ఫుడ్ అవాయిడ్ చేయడమే బెటర్. ఓకేనా? కాబట్టి ఇది ఈ లెసన్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ అంశాలు అన్నమాట. కాబట్టి మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో నెక్స్ట్ లెసన్ అనేది మీకు ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఈ నోట్స్ ఎవరికైనా పీడిఎఫ్ కావాలి అనుకుంటే, ఈ short notes కావాలనుకున్న వాళ్ళు ఆ whatsapp number మీరు కాంటాక్ట్ అవుతే మీకు ఈ నోట్స్ యొక్క డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సింది మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much and have a nice day.